రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ మరియు మండల న్యాయ సేవాధికార సంస్థ జంగారెడ్డిగూడెం వారు సమాజానికి అత్యంత దూరంగా రవాణా సౌకర్యం లేని గిరిజన గ్రామాలలోని గిరిజన ప్రజల జీవన విధానం స్థితిగతుల అభివృద్ధి నిమిత్తం బుట్టాయిగూడెం మండలంలోని ముంజులూరు గ్రామంను సందర్శించి అక్కడ ప్రజలకు వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఉచిత వైద్యాన్ని అందించి ఆరోగ్యకరమైన జీవన విధానంపై అవగాహన కల్పించారు. అలాగే వారికి గిరిజన హక్కులు, సంక్షేమ పథకాలు మరియు న్యాయ సేవాధికార సంస్థలు అందించే ఉచిత న్యాయ సేవలపైన అవగాహన కల్పించారు. ఎలిమెంటరీ స్కూల్లోని విద్యార్థులకు అందిస్తున్న వసతులపై మరియు మధ్యాహ్న భోజన పథకంలో అందించే ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించి తగు సూచనలు చేశారు. తదనంతరం పులిరాముడు గూడెంలోని గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాల మరియు వసతి గృహాన్ని సందర్శించి అందించి ఆహార నాణ్యతను పరిశీలించారు. తదనంతరం విద్యార్థులకు చట్టాలపై అవగాహన సదస్సును ఏర్పాటు చేసి మారుమూల ప్రజలు కూడా విద్యను అభ్యసించాలని, ఇది రాజ్యాంగం అందరికీ కల్పించిన హక్కని, దానిని అందరూ సద్వినియోగం చేసుకుని అభివృద్ధి పదంలో భాగస్వాములు కావాలని సూచించారు.
వాటన్నిటిలో కూడా ఎవరు ఆపటానికి వీల్లేదు. ఇందాక అన్నారు కదా మీరు వెళ్ళలేరని, కోర్టుకి వెళ్తారు, ఎందుకంటే పబ్లిక్ ప్లేస్ అది. అట్లాగే ప్రభుత్వ ఆఫీసులు కూడా ఎవరైనా రావచ్చు, రావచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. మిమ్మల్ని మీ ప్రధానోపాధ్యాయులు ఏదైనా ఒక రోజు తీసుకొచ్చి కోర్టులు అన్నీ కూడా అబ్జర్వేషన్ చూపించవచ్చు. ఒక గంట తీసుకొచ్చి ఏ కోర్టు ఏంటి చెప్పి లోపల తీసుకొచ్చి చూపించవచ్చు. అర్థమైందా? ఇది ఎక్కడుంది? పబ్లిక్ ప్లేస్ అనే మాట ఎక్కడ ఉంది చెప్పండి? టెన్త్ క్లాస్ పిల్లలు అందరు కూడా యాక్సెస్ ఉండాలి, ఎవరు కూడా లోపలికి రాకుండా ఆపకూడదు అనేది ఎక్కడుంది? రాజ్యాంగంలో ఉంది. అది ఎక్కడుంది రాజ్యాంగంలో? పార్ట్ త్రీ పార్ట్ త్రీ రాజ్యాంగంలో ఏం చెప్తుంది రాజ్యాంగం? భారత రాజ్యాంగం ఫండమెంటల్ రైట్స్ గురించి మాట్లాడుతున్నది కదా పార్ట్ త్రీ. ఫండమెంటల్ రైట్స్ ఏంటి చెప్పండి, ఒక్కొక్కటి ఒక్కటి చెప్పండి, ఒక్కొక్కటి ఒకటి చెప్పండి.
ప్రాథమిక హక్కులు.
ప్రాథమిక హక్కులు పార్ట్ త్రీ.
రాజ్యాంగ రూపకల్పన
రాజ్యాంగం రూపకల్పన సరే బాగానే ఉంది.
రూపకల్పన.
హక్కులు హక్కులు ఎక్కడి నుంచి క్లూ చెప్తాను మీకు. పద్నాలుగు నుంచి, అధికరణం పద్నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది. పంతొమ్మిది చాలా విలువైన ప్రాథమిక హక్కు. చెప్పండి పంతొమ్మిది ఏం చెప్తుంది? Article nineteen. ఎవరు మీకు సోషల్కి ఎవరు టీచింగ్ గారు? సోషల్ మీరేనా? సోషల్లో ఉంటుంది అది, సోషల్లో ఉంది కదా. నిమిషం మనం ఈ మెడికల్ క్యాంపు దేని ద్వారా పెట్టాం ఏంటి అనేది మీకు రెండు నిమిషాల్లో రెండు నిమిషాలు చెప్తాను. మనకి భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, మనం రాసుకున్నాం భారత రాజ్యాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ, కాన్స్టిట్యూషన్ కమిటీలో ఆ మెంబర్గా, చైర్మన్గా ఉండి రాసిన రాజ్యాంగం. ఆ రాజ్యాంగానికి ఆ రాజ్యాంగంతో పాటు ఆ రాజ్యాంగానికి సంబంధించి మనం కొన్ని చట్టాలు చేసుకున్నాం. ఆ చట్టాల్లో ఒక ముఖ్యమైన చట్టం ఏంటంటే Legal Services Authority Act nineteen eighty seven అనేది ఒక చట్టం. చట్టం అంటే మనం పార్లమెంట్లో మనం ఎన్నుకుంటాం కదా, నాయకులు ఓట్లేస్తాం కదా, ఎమ్మెల్యేలు ఎంపీలు, వాళ్ళు తయారు చేస్తారు చట్టాలు. అలాంటి చట్టం ఒకటి తయారు చేసుకున్నాం మనము. ఆ చట్టంలో ఏం రాసిందంటే ఎవరైతే ఎవరి ఎవరి ఆదాయం అయితే సంవత్సరానికి మూడు లక్షల లోపు ఉంటుందో, అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్ మళ్ళీ షెడ్యూల్ ట్రైబుల్ అంటే గిరిజన గిరిజన వాసులకి, అదేవిధంగా చిన్నపిల్లలకి, స్త్రీలకి, అలాగే వికలాంగులకి, ఎవరికైతే అంగవైకల్యం ఉంటుందో వాళ్ళకి, అదేవిధంగా వరద బాధితులకి, ఇలాగ కొన్ని ఒక సెక్షన్ ట్వెల్వ్ అని ఉంటుంది ఆ చట్టంలో. దానికి సంబంధించి వీళ్ళందరూ కూడా అర్హులే. ఉచితంగా దేనికి అర్హులు అంటే వీళ్ళందరూ కూడా ఉచితంగా న్యాయ సహాయం అంటే బీద ధనిక కుల మత విభేదాలు లేకుండా అందరికి కూడా న్యాయ సహాయం అనేది అందాలి అనే ఉద్దేశంతో ఆ యొక్క చట్టాన్ని తేవడం జరిగింది. ఆ చట్టంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఎనభై
పెన్షన్ వయసు అంటే అరవై.
ఎనభై ఉంటుందా?
ఉంటాయి సార్.
ఉంటాయి సార్. చాలా యాక్టివ్గా ఉంది.
నొప్పులు వాటికి మందులు ఇస్తాం కానీ ఎక్కువగా నువ్వు ఇంజక్షన్లు అలాంటివి చేయించుకోకూడదు. చేయించితే కిడ్నీ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి, సరేనా? నీకు కిడ్నీ ప్రాబ్లంలు అవి రాకూడదంటే నొప్పులు ఇంజక్షన్ చేయించుకోకు, మందులు వాడు. కానీ ముఖ్యంగా నువ్వు పాలు, గుడ్డు అవి ఎక్కువ తీసుకోవాలి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. వాటిల్లో కాల్షియం వస్తుంది. ఆ కాల్షియంకి సంబంధించినవన్నీ కూడా మీరు తీసుకోవాలి, సరేనా?